ఈ బన్స్ని చూస్తుంటే బేకరీలో కొనుక్కొచ్చిన బన్స్లా ఉన్నాయి కదండి, కానే కాదు, ఇవి అక్షరాల ఇంట్లో తయారు చేసిన బన్స్. మరి వీటి ప్రిపరేషన్ ఎలాగో తెలుసుకుందామా? పావు గ్లాస్ తీసుకొని ఆ పావు గ్లాసులో ముప్పావంతు పాలు తీసుకోండి, అంటే కొంచెం వెలితిగా. ఆ పాలు పోసేసిన తర్వాత ఇది ఈస్ట్ అండి. ఈ ఈస్ట్ పౌడర్ని ఒక స్పూన్ వేయండి. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది ఈస్ట్, ఈ రోజుల్లో ఫ్యాన్సీ స్టోర్స్లో కూడా దొరుకుతుంది. అలాగే త్రీ స్పూన్స్, అదేనండి త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ వేయండి. ఇప్పుడు బాగా ఇలా కలియబెట్టండి. కలిపేసి ఒక అరగంట సేపు మూత పెట్టేసి వదిలేయండి. అరగంట తర్వాత ఈ విధంగా పొంగినట్లుగా నురుగ వచ్చినట్లుగా అనిపిస్తుంది. దీన్ని మళ్ళీ విస్కర్తో బాగా కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత ఇందులో ఏమేమి కలపాలో మీకు చూపిస్తాను. మైదా పిండి తీసుకొని నేను చూపిస్తున్న కప్పు లాంటి కప్పు తీసుకోండి, పర్వాలేదు. అటు ఇటు అయినా మనం పిండి కొంచెం కలుపుకో. ఇలా జల్లించడం వల్ల ఏంటి అంటే పురుగులు ఉంటాయని మాత్రమే కాదు, ఆ పిండి ఉండలుండలుగా పడకుండా చక్కగా విడిపోయి పడుతుంది. అందుకని ఇలా జల్లించుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బేకింగ్ పౌడర్ కలుపుతున్నాను. స్పూన్ నిండా వేయకండి, కొంచెం తగ్గించి వేయండి. బేకింగ్ పౌడర్ వేసేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, చిటికెడు సాల్ట్ కూడా వేసి కలిపేయండి. కలిపిన తర్వాత ఇందులో కొంచెం సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసి బాగా కలిపేయండి. ఇలా విస్కర్తో కలిపినా పర్వాలేదు, చేత్తో కలిపినా పర్వాలేదు. బాగా కలిపేసి ఒక అరగంట మూత పెట్టుకొని అలాగే వదిలేయండి.
అరగంట తర్వాత ఓపెన్ చేస్తే ఇలా పొంగిపోయి ఉంది పిండి అంతా కూడా. దీన్ని చేత్తో కలిపేసి ఒక ప్లేట్ మీద ఆయిల్ రాసి ఈ మిశ్రమాన్ని ఆ ప్లేట్ మీద వేసేసి బాగా కలిపేశాను చేత్తో. ఇలా కలపడం చాలా ఇంపార్టెంట్ అనమాట. బాగా కలిపిన తర్వాత ఒక ఇడ్లీ పాత్ర ప్లేట్ తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేసి కొంచెం మైదా పిండి కింద వేసి కలిపిన పిండిని నాలుగు ముద్దల్లాగా చేసి ఇందులో వేసేయాలన్నమాట. ఈ విధంగా పైన ఇప్పుడు మంచి కలర్ రావడం కోసం కొంచెం పాలల్లో షుగర్ వేసి కొంచెం మైదా పిండిని కూడా వేసి ఈ మిశ్రమాన్ని పైన జస్ట్ అప్లై చేయాలి. స్పూన్తో కానీ నేనైతే వేలుతో అప్లై చేశాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మంచి కలర్ వస్తుంది బన్. ఇప్పుడు ఈ రేకుని ఇడ్లీ పాత్రలో కొంచెం ఉప్పు వేసి అందులో పెట్టేసి స్టవ్ మీద పెట్టేయాలి. ఖచ్చితంగా ఒక సిక్స్ మినిట్స్ ఉంచాలండి. సిక్స్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి ఆ బన్స్ ఉంటాయి కదా, వాటిని తిరగవేయండి. తిరగవేసి మరొక త్రీ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఈ విధంగా ఉంటుందండి. ఒకవైపే కాకుండా రెండు వైపులు కూడా తిప్పాను నేను, లేకపోతే తెల్లగా ఉండిపోతాయని అలా చేశాను. రెండు వైపులా మంచి కలర్ వచ్చి బన్స్ అయితే ఈ విధంగా తయారయ్యాయండి. కొన్న వాటికి వీటికి కొంచెం షేప్లో డిఫరెన్స్ ఉన్నా సరే సేమ్ టేస్ట్ కానీ ఆ స్మూత్నెస్ కానీ అంతా ఒకేలాగా ఉంది. ఇలా ఇంట్లో బన్స్ మనం చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. అంతా బాగానే ఉంది కానీ ఏంటి మాడిపోయిన బన్స్ మధ్యలో చూపిస్తుంది అనుకుంటున్నారా? మొదటిసారి చేసినప్పుడు అయితే ఇలా బొగ్గుల్లాగా అయిపోయాయండి.
ఎక్స్పెరిమెంట్ చేయాలి కదా, ఒక మంచి వీడియో అప్లోడ్ చే అప్లోడ్ చేయాలి అంటే కొంచెం కష్టమైతే ఉంటుంది. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు. ఏదైనా చేయాలి అంటే ఇలా అవుతూ ఉంటుంది. మరి మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.